అయితే మీ ఇంటర్వ్యూలోనే మధ్యలో మిమ్మల్ని అడుగుతున్నాను అనుకోకండి, ప్రస్తుతం ఒక వివాదం నడుస్తోంది మనకి లడ్డూ ప్రసాదం గురించి. అయితే ఒక భక్తులుగా నేను అడగదలుచుకుందంటే, నేను ఒక భక్తురాలుగానే అడుగుతున్నాను అనుకోండి, ఈ లడ్డూ వివాదం రావడం వలన ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. అంటే ఒకవేళ తప్పు జరిగి ఉంటే, జరిగిందే లేదో మీకు తెలియదు, నాకు తెలియదు, జరగలేదని చెప్పం, జరిగిందని రెండూ చెప్పం మనం. ఒకవేళ జరిగిందని అనుకుందాం, ఇప్పుడు అభియోగం అదే కాబట్టి ఇలా దాన్ని మొత్తం ప్రజల్లోకి తీసుకెళ్లి డిఫేమ్ చేయడం కరెక్ట్ అంటారా? లేదు జరిగింది కదా అని చెప్పి లోపల తిరుమలలోనే నాలుగు గోడల మధ్యన పెట్టి వాళ్ళని శిక్షించవచ్చు జరిగి ఉంటేను, ఇలా చేయడం కరెక్ట్ అనిపిస్తుందా మీకు? నేనైతే వ్యక్తిగతంగా దీన్ని బాధపడుతున్నాను, మీరేమంటారు చెప్పండి.
అవును తల్లి, చాలా ఇప్పుడు మనందరికీ కూడా స్వామివారంటే విపరీతమైన ప్రేమ, భక్తి. ఇప్పటికీ కూడా ఎన్నో కుటుంబాల్లో, ముఖ్యంగా తమిళనాడు అయితే ఇంకా చెప్పక్కర్లేదు. ఏంటి, స్వామివారి కళ్యాణం అయిన తర్వాత కానీ వాళ్ళు భోజనానికి కూర్చోరు.
అవునండి,
ఎస్విబిసిలో కళ్యాణం చూసి, కళ్యాణం చేసిన తర్వాత కూర్చొని కానీ వాళ్ళు భోజనం కూడా చేయరు వాళ్ళు.
చూస్తారు, చూసిన తర్వాత అవును,
అటువంటి వాళ్ళు ఎంతో మంది తెలుసు, అంత ప్రాణంగా. అండ్ ఏదైనా ఒక్క మొక్క అనుకుంటే నడిచి వెళ్ళేవాళ్ళు హైదరాబాద్ నుంచి ఎక్కడెక్కడి నుంచో నడిచి వస్తారు.
ఎక్కడెక్కడి నుంచో నడిచి వస్తారు కదా.
తమిళనాడులో ఊళ్ళ నుంచి తల్లి, ఊళ్ళ నుంచి చెప్పులు వేసుకోకుండా హైవేల మీద రోజుల తరబడి కొన్ని 200-300 కిలోమీటర్లు నడిచి ఊళ్ళ నుంచి వచ్చి అసలు ఎంత ఆయన మీద ఎంత భక్తి లేకపోతే మనకన్నీ కనపడేవి ఏమిటి, ఏదో ttd చైర్మన్లు, బోర్డులు, మెంబర్లు, ఎడావిడి ఇవన్నీ వింటాం కానీ మనం అసలు అవసరం లేదు.
అవునండి, రోజుల తరబడి అది మనకు అసలు అవసరం లేనిది,
ఇటువంటి వాళ్ళు ఎంతమంది తల్లి. మన హైవేల మీద మేము వెళ్తున్నప్పుడు ఒక్కసారి చూస్తాం, చెప్పులకి వాళ్ళు ఏంటంటే పాపం ఒకసారి మేము చూస్తాం, కాళ్ళు ఇంకా ఈ వేడికి మారిపోతూ వాళ్ళు చిన్న గోను సంచి గుడ్డలు కట్టుకున్నారు తల్లి, కాలికి కాళ్ళు బొబ్బలెక్కిపోతున్నాయని ఒక గోను సంచి ఎక్కుని చెప్పులు మాత్రం ధరించారు వాళ్ళు, వేసుకోరు.
కాళ్ళు బొబ్బలెక్కిపోతాయి, వేసుకోలేదు అది.
నేను తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, శ్రీకాకుళం నుంచి వస్తారు, మన హైదరాబాద్ నుంచి కూడా వెళ్తారు, మల్కాజిగిరి నుంచి వెళ్ళేవాళ్ళు.
శ్రీకాకుళం నుంచి కూడా వస్తారు మనకి. అవునండి,
వాళ్ళు ముందు కారు ఏం చేస్తారంటే ఒక వ్యాన్ పెట్టుకుని దాంట్లో ఆహార పదార్థాలన్నీ పెట్టుకుంటారు. వీళ్ళు అలా నడిచి వెళ్తూనే ఉంటారు. మధ్యలో ఏదో ఊర్లో ఆగినప్పుడు రాత్రిళ్ళు అక్కడ వండుకుంటారు, మళ్ళీ పొద్దున మళ్ళీ మొదలు పెడతారు. ఎంత అనన్య సామాన్యమైన భక్తి తల్లి వాళ్ళందరిది అసలు. ఇలాగా ఒకళ్ళకి ఇద్దరు కాదు, ఎంతమంది, ఎన్ని లక్షల మంది నిత్యం. ఇప్పుడు మనకెందరూ అఫోర్డబిలిటీలు అవన్నీ మాట్లాడతారు. నేను ఇన్ని 20 సంవత్సరాలుగా నేను కొన్ని ఈ పుస్తకాల వల్ల అయితేనేమి ఎన్నో రకాల మంది నా దగ్గరికి వస్తున్న వాళ్ళ భక్తులను నేను చూస్తున్నాను. వాళ్ళందరి భక్తి చూస్తుంటే అసలు నాకు క్షణం మళ్ళీ రెండు చేతులు నమస్కారం పెట్టచ్చు వాళ్ళకి. ఏంటి 11 సంవత్సరాల నుంచి నేను ఇలా పోగు చేసుకుంటూ చిన్న ఒక బడ్డీ కొట్టు అంటారే, పోగు చేసుకుంటూ పోగు చేసుకుంటూ 5 రూపాయలు 10 రూపాయలు వీటితో నేను tirupati వెళ్ళొచ్చాను స్వామి. నేను అతనికి ఏంటి బయట ఎక్కడో పడుకుంటాడు స్వామిని అలా దర్శి, ఎంత ఆర్తి వాళ్ళందరికీ, ఎంత ఆర్తి ఎంత ఆర్తి ఉంటుంది కదా. అండ్ వాళ్ళకి ఏంటి అన్నీ స్వామి దర్శనం అనేది ఎంత ఇదో, దాంతోపాటు ఒక లడ్డు తెచ్చుకోవటం, ప్రసాదం కూడా అంత ఇది. అండ్ నేను ఇందాక పొద్దున మీది ఆ లైవ్ కాసేపు చూశాను, మీది నేను కొన్ని కొన్ని చాలా నచ్చాయి మీరు చెప్పినవి. ఎప్పుడు తల్లి మనం ఇది భగవంతుడికి సంబంధించిన నేను చెప్తున్నాను అంటే కాలంతో పాటు రకరకాల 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 మార్పులు వస్తాయి. ఇప్పుడు మనమే తెలుసు ఏంటి, ఒకప్పుడు రాజు శివభక్తుడైతే అసలు విష్ణువు మాట్లాడటానికి వీల్లేదు అని రాజ్యాల్లో విష్ణు అన్నవాళ్ళందరినీ చాలా రూల్ చేసి దారుణంగా చంపేసిన రోజులనే కొన్ని వేల మంది వైష్ణవుల్ని.
అవునండి, అవును. రాజా అవును, రూల్ చేసేసేవారు. అవును అవును,
రాజు వైష్ణవుడైతే అదే పాటించాలనేది ఇలా ఇలా ఎన్నెన్నో ఈ కాల ప్రవాహంలో మనం చూస్తూ వచ్చాం. అండ్ ఎప్పటి ఇప్పుడు మనమే అనుకుంటున్నాం చూడండి, కొంతకాలం అంటే క్రితం అయితే ఎప్పుడో 5 ఏళ్లకో 10 ఏళ్లకో ఏదైతే వెళ్ళగలిగే వాళ్ళం, దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళం. ఇప్పుడంటే కార్లు వెహికల్స్ వచ్చి వెళుతున్నారు. అండ్ ఎన్నెన్నో రావటంతో ఏమవుతుంది ఇప్పుడు మీకు, ఇది నేను మేబీ కొంతమంది బాధ అనిపించవచ్చు కానీ నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, తిరుమతి స్వామివారి లడ్డు అనేది tirupati లో తప్పితే బయట రాకూడదు తల్లి అసలు.
అసలు అది కరెక్ట్ పాయింట్ అండి. అక్కడికక్కడ తినేలా ఇవ్వాలంతే అంతే.
అంతే అక్కడే. ఇప్పుడు tirupathi laddoo మీకు విజయవాడలో, గుంటూరులో, హైదరాబాద్లో ఎక్కడైనా మీ అన్ని చోట్ల ఇస్తున్నారు, పంపిస్తున్నారు.
అన్ని చోట్లకి ప్రతి శనివారం పంపించేస్తున్నారు.
అండ్ అప్పుడు మీకు ఏది ఎక్కువ అవుతుంటే మీకు దీనివల్ల నేను వీళ్ళలో పవిత్రత తగ్గుతున్నానో, నేను లడ్డు పవిత్రతనో ఇదేనా కాదు, ఆ అపురూపం అనేది మనకి వచ్చేస్తుంది చాలా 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 తల్లి.
అందుబాటులోకి వస్తే దాని విలువ పోతుందండి.
అండ్ ఇలా ఆ రోజుల్లో మనకి వస్తే tirupati నుంచి ఎక్కడన్నా ఒక లడ్డు ఎప్పుడన్నా ఒకటి దొరకడం దొరికితే ఇంత ముక్కు వేసుకుని మాకు మహాప్రసాదంగా ఉండేది, అపురూపంగా ఉండేది.
అపురూపంగా ఉండేది.
సో ఎప్పుడైతే ఏదైనా కూడా ఒక బిట్ మీద లార్జ్ క్వాంటిటీస్లో వెళ్ళిపోతుందో, అండ్ ఇప్పుడున్న కలి ప్రభావం చేత అన్ని రకాలు దాంట్లోకి రావడానికి సాధ్యమే, ఇంకా అవకాశం ఉంటుంది కదా, తప్పదు, ఇంకా ఏం చేయలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయారు.
అవకాశం ఉందండి, తప్పదు. ఇంకా ఏం చెయ్యలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయారు అందరూ.
అలాగే ఇంత ముందు కాలంలో ఇప్పుడు ఈ ttd బోర్డు ఇవన్నీ ఏర్పడక ముందు తల్లి ఇదంతా కూడా ఈ హాతీరామ్ వాళ్ళు వాళ్ళ మహంతుల కింద ఉండేది ఆలయం అంతా కూడా.
అవునండి, అవును అవును
అసలు అప్పుడు ప్రభుత్వ జోక్యం అనేది లేదు, వీళ్ళదే ఉండేది. ttd బోర్డు అని మనకి తర్వాత రావడం జరిగింది. ఇన్ఫాక్ట్ బ్రిటిషర్స్ కూడా తల్లి అప్పుడంతా ఈస్ట్ ఇండియా కంపెనీ అనేవాళ్ళంగా బ్రిటిషర్స్ దగ్గర ఎంత రూల్ చేసింది, వాళ్ళు కూడా తిరుమలకి ఎంత ప్రాధాన్యం ఇచ్చారంటే వాళ్ళు చెప్పారంటే ttd హుండీలో ఇన్కము ఎవరు గవర్నమెంట్ దాన్ని ఖర్చు పెట్టడానికి వీల్లేదు, ఎవరు ముట్టుకోవడానికి వీల్లేదు అని చెప్పి చాలా స్ట్రిక్ట్గా ఈ మహంతులకే మేనేజ్మెంట్ వాళ్ళే చేసేవాళ్ళు.
అవును అవును అవును.
అండ్ అన్ని విధిగా జరిగేలాగా చూసేవాళ్ళు. అండ్ ఇన్ఫ్యాక్ట్ అప్పుడు ttd టెంపుల్స్ గురించి తర్వాత తర్వాత కొన్ని రాసిన వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్స్ రాసిన వాళ్ళు కొన్ని ఉన్నాయి. ఆయన రామ్మూర్తి గారని tirumala టెంపుల్ అని వెరీ వెరీ అథెంటికేటెడ్గా రాశారు ఆయన మొత్తం. నేను మనకి tirumalaలో ఎన్నో ఇన్స్క్రిప్షన్స్ ఉన్నాయి. అసలు వీళ్ళు ఏంటంటే తల్లి ప్రతిదీ రాజకీయం చేసేయటం, వీళ్ళు వాళ్ళని అంటాం, వాళ్ళని వీళ్ళని అంటాం అనే చెప్తే దీని ప్రాశస్త్యాన్ని తీసుకురావడానికి అసలు దేవస్థానం వాళ్ళు ఒక 50-60 సంవత్సరాల క్రితం ముద్రించిన పుస్తకాలే వాళ్ళ దగ్గర లేవు ఈ రోజున,
లేవండి, అసలు శ్రద్ధ లేదు వాళ్ళకి.
శ్రద్ధ లేదు. ఎన్ని గొప్ప పుస్తకాలు వాళ్ళ దగ్గరే లేవు కనీసం వాళ్ళ దగ్గర. ఎన్నో విషయాలు ఇలాగా రాను రాను అసలు ఆలయం గోడలన్నిటి మీద తల్లి మీకు శాసనాలు ఉంటాయి, మేము వెళ్తూ కనపడుతుంటే చూసారు రాసన్నీ కూడా.
అవునండి,
ఈ టెంపుల్ సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు మహానుభావుడు, ఆయన ఎపిగ్రాఫాలజిస్ట్ ఫస్ట్ మనకి. ఆయన అన్ని తల్లి వీటన్నిటినీ కూడా మొత్తం తెలుగులోను ఇంగ్లీష్లోను అన్ని ట్రాన్స్క్రిప్ట్ చేసి ఆయన అన్ని చేసి ఆయన 30-40 సంవత్సరాలు ఆయన జీవితం మొత్తం దానికే దారిపోసాడు తల్లి. 90 ఏళ్ళ దాకా ఉండి ఈ 90 ఏళ్ల కార్యక్రమం ఒక యజ్ఞంలా తీసుకుని ఆయన చేశారు ఆయన. ఆ దాంట్లో వాటిల్లో అన్నీ ఉండేవి. ఏమిటి, ఈ నైవేద్యానికి ఫలానా రాజు ఆ రోజు వచ్చాడు. శ్రీకృష్ణదేవరాయలు 7 సార్లు tirumala ఆలయం దర్శించుకున్నాడు.
అవునండి అంటారు. అవును, చాలా దానాలు కూడా
డేట్స్ కూడా ఉన్నాయి. వచ్చినప్పుడల్లా ఆయన శాసనం వేయించాడు. ఈ రోజున వచ్చింది, ఈ రోజున వచ్చారు. ఒక్కోసారి ఇద్దరు రాణులతో వచ్చేవారు, ఒకసారి ఆయన వచ్చిన వాళ్ళు. ఏదైనా యుద్ధంలో గెలవగానే స్వామివారి దగ్గరికి వచ్చి ఎన్నో ఆభరణాలు, ఎన్నో బంగారు ఆభరణాలు, ఎన్నో కిరీటాలు, ఎన్నో ఎన్నో కిరీటాలు ఎన్నో సమర్పించాడు తల్లి.
ఇచ్చారట. అవును, ఇంచుమించు ఆయన ఇచ్చినవే ఎక్కువ అక్కడ,
ఆభరణకైతే లెక్కే లేదు అసలు. అండ్ అన్నీ కూడా ఆ శాసనాల్లో ఇలా పొందుపరపడ్డాయి, చక్కగా వేస్తున్నాయి. అవన్నీ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర, ఇన్స్క్రిప్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ ఏమైపోయాయో ఎవరికి తెలియదు ఈ కాలక్రమంలో, ఎక్కడ ఇన్ని సంవత్సరాలు వీటిల్లో. సో ఇవన్నీ ఏంటంటే మనకి ఇలా రాను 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 ఇప్పుడు ఏమవుతుంది, ఆ తర్వాత ttd బోర్డ్ ఫామ్ అయింది, గవర్నమెంట్ అసలు ఈ ధార్మిక సంస్థలు అనేవి మన హిందూ మతంలో చదివితే వేరే ఏ మతంలోనూ గవర్నమెంట్ కంట్రోల్లో ఉండవు, ప్రభుత్వం చేతుల్లో ఉండవు.
ప్రభుత్వం చేతిలో ఉండవండి.
మీరు ఎక్కడైనా చూడండి, వాళ్ళ మన దగ్గర మాత్రమే ప్రభుత్వం చేతిలో ఉండటము. అండ్ కొన్ని పెద్ద పెద్ద దేవాలయాలు ఏమవుతుంది చివరికి ఒక power centres లాగా అయిపోవటం. ఎందుకంటే అది అసలు అది ఏంటంటే భవిష్య పురాణంలో వస్తారు, కలియుగం వచ్చినప్పటికి ఎలా ఉంటుంది అని Temples will become the power, political power, places of political power.
Correct, అదే జరుగుతోంది ఇప్పుడు.
ఇప్పుడు మనం 5000 ఇప్పుడే చూస్తున్నాం, ఇంకే కలియుగం దాకా అక్కర్లే, మొదట్లోనే చక్కగా దాంట్లో ఉంటుంది. భక్తి అనేది పెద్ద వ్యాపారం అయిపోయి ఆలయ వ్యవస్థ, ఆలయాలు ఈ పొలిటికల్ పవర్కి పాయింట్ల సెంటర్లో అవుతాయి ఇప్పుడు అని అది చాలా దురదృష్టకర పరిణామం అనమాట.
కానీ మీరు అన్నది కరెక్ట్ అండి.
అయితే ఇక్కడ
మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళినప్పుడు క్యూ లైన్లో మనకి ఎలా అయితే దొన్నెల్లో ప్రసాదం పెడతారో లడ్డూ ప్రసాదం కూడా అలా పెడితే కనుక కొంతవరకు క్వాలిటీ మెయింటైన్ అవుతుంది.
అవునమ్మా, అవుతుంది.
పాపం వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాల్లోకి లాగక్కర్లేకుండా ఉంటుంది అప్పుడు.
అవును అవును.
చెప్పండి.
ఇప్పుడు మనమే చూస్తున్నాం చూడండి, ఒక 10 ఏళ్ల క్రితం మనం లడ్డు అక్కడి నుంచి తెచ్చుకుంటే 20 రోజులు ఇంట్లో ఉండేది. ఇప్పుడు 2 రోజులు కూడా మనకి నిల్వ ఉండట్లేదు, మెత్తబడిపోతుంది, విడిపోతుంది. అది అంటే ఏంటి, క్వాలిటీ తగ్గడం అనేది ఎప్పుడో ప్రారంభమైంది. ఇది
క్వాంటిటీ పెరిగే కొద్దీ వాళ్ళు మెయింటైన్ చేయలేకపోతారు.
మెయింటైన్ చేయలేకపోతారు
అది ఎవరు వాళ్ళు వీళ్ళని అనక్కర్లేదు ఎవరినైనా సరే.
అది. అండ్ ఇంకొకటి, ఆ మధ్య కొంతమంది పీఠాధిపతులు కూడా అక్కడ స్వామికి సరిగా టైంకి నివేదనలు జరగట్లేదు, 12 గంటలకల్లా మామూలుగా పాత రోజుల్లో అయితే ఆలయం తప్పకుండా మూసేవారు. 2.5 గంటలన్నా స్వామికి కాస్త ఇవ్వాలి కదా, మనం విశ్రాంతి ఇవ్వాలి కదా.
విశ్రాంతి ఇవ్వాలి కదా.
లేదు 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 ఈరోజు చాలా రష్ ఉంది, ఈరోజు విఐపీలు ఉన్నారని చెప్పేసి 1 గంట దాకా పెట్టి అర్ధ గంటలో తీసిన రోజులు ఉన్నాయి తల్లి. అర్ధ గంట ఇలా 1:30 2 గంటలకు ముందేసి అర్ధ గంటలో తీసేస్తారని అప్పుడప్పుడు అక్కడున్న అర్చకులే మాకు చెప్పుకుంటుండే వాళ్ళు వెళ్ళినప్పుడు, ఏంటి స్వామి ఇలా అయిపోతుంది లేకపోతే అంటే. అది చెప్తున్నాను కదా, మనకి ప్రతి వ్యవస్థల్లోనూ అన్ని వ్యవస్థల్లోనూ రాజకీయ పలుకుబడులు, ఈ ఒత్తుళ్ళు ఇవన్నీ ఎలా వచ్చేసాయి, ఈ ఆలయ వ్యవస్థలో కూడా వచ్చేసింది.
అంటే ఎక్కడ రాకూడదు అక్కడ వచ్చేసింది.
అన్నీ ఎక్కడ మాట్లాడు.
మిగిలినవైతే మనం మాట్లాడం, కానీ ఎక్కడ రాకూడదు అక్కడ వచ్చింది.
ఇక భగవంతుడు అనేది అన్నిటికంటే సుప్రీం. ఆ భగవంతుడే మన అందరి ఉనికికే ఆధారభూతుడు ఆయనే కదా. అక్కడ కూడా తీసుకొస్తే ఇంకా వాళ్ళని ఏమంటాం మనం? సో అయితే ఏంటంటే ఈ చేసి ఎప్పుడు కూడా ఒకటి తల్లి, మనకి కొన్ని కంటికి కనపడిపోవచ్చు, కానీ తప్పు చేసిన వాడు తప్పకుండా శిక్షింపబడతారు, వాళ్ళు అనుభవిస్తారు, వాళ్ళు అనుభవిస్తారు.
శిక్షించాలండి అసలు, దాన్ని మనం ఎవరనం,
ప్రభుత్వాలే శిక్షించక్కర్లేదు, వాళ్ళు అనుభవిస్తారు, తప్పకుండా.
ఆయనే వేస్తాడు, తెలుస్తుంది.
వాళ్ళు బయటకు చెప్పక్కర్లేదు, కానీ తప్పకుండా ఏ భగవంతుడికి సంబంధించిన ఆచార వ్యవహారాల్లో తప్పు చేసినా భగవంతుడు ధనం తీసుకోవటం అంత దుర్మార్గం అనేది ఇంకొకటి లేదు. అన్నిటికంటే చాలా పాపం వచ్చేది అది, భగవంతుడికి సంబంధించిన ధనాన్ని దుర్వినియోగం చేయటం కానీ. ఇలా ఏదైనా మీరు, నేను ఎవరితో కూడా ఇదే చెప్తున్నాను, మీరు ఎక్కడన్నా బయట ఏదైనా క్యూ లైన్లోనో ఎక్కడో అక్కడో ఏదో చేశారు, టికెట్లో ఏదో జరిగింది, అన్యాయాలు తప్పులు అంటే అది వేరు. కానీ ఇది ఆచారంలో కానీ ఆయన పెట్టే నైవేద్యాల్లో కానీ ఇలా జరగటం అనేది అందుట్లో పోనీ ఆయనకేమైనా తక్కువ పోనీ ఆయన ఏం ఆలయానికి పెద్ద డబ్బులు రావట్లేదండి అని అనడానికి లేదు కదా.
అనడానికి లేదు కదా, ఆయనే కోటీశ్వరుడు.
ఆయన ఎన్ని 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 లక్షల కోట్లు అన్నదానం ట్రస్ట్కి ఎలా ప్రవాహం వస్తూనే ఉంటుంది.
అవునండి, అవును, నిజం.
ఈ రోజు కావాలంటే అన్నదానం ఎన్నైనా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అక్కడ రోజు పువ్వులు బ్రహ్మోత్సవాలు వస్తే టన్నులు టన్నులు పువ్వులు వచ్చేస్తాయి, పోసేస్తారు.
టన్నులు టన్నులు పోస్తారు పువ్వులు.
ఏదంటే అది అలా ఇచ్చేసేవాళ్ళు ఉన్నారు.
అందులో ఉచిత ప్రసాదాలు పెడుతున్నారు, అవి వండిన వాళ్ళు వండినట్టు ఉంటూనే ఉంటారు.
కంటిన్యూస్గా ఉంటూనే ఉంటాయి. నేను ఒకటి అనుకుంటున్నాను తల్లి, ఏంటంటే ఇలా అక్కడ ఇలా కాలక్రమేణా రకరకాల రకరకాలు రావటంతో ఎన్నో మిగతా విషయాల్లో కూడా కొంచెం కొంచెం అవతలు జరుగుతూ ఉండొచ్చు. మనకి ఇది ఏంటంటే ఒక్కసారి బయటకి ఇలా వచ్చేసింది, ఇంత అయింది.
అవునండి, అది
కానీ మనం అప్పుడప్పుడు రకరకాలుగా వింటూనే ఉన్నాం, ఇది ఇలా ఉంది, అక్కడ టైం కావట్లేదు, ఇట్లా అవుతుందని ఇలా వింటున్నాం. ఇది రావటం కానీ ఏంటంటే దీన్ని భక్తుల విశ్వాసాలు మరీ మనం భావాలు దెబ్బతిని. నాకు ఫోన్ చేసి కళ్ళ నీళ్ళు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఏంటి స్వామి ఇలా చేసేసి ఇలా ఇదైపోయి అని చెప్పేసి. ఇంకొక ఆయన అయితే నన్ను అడిగాడు, మరి మేము నిజంగా ఇది కనుక నిజమే ఉంటే మరి మేము 2-3 ఏళ్ళ నుంచి తింటున్నాం కదా, మేమంతా మరి అపవిత్రం అయినట్టే అన్నాడు. నేను అన్నాను, భగవంతుడికి నివేదించింది ఏది అపవిత్రం కాదు.
కాదండి.
ఆయనకి నివేదించి వచ్చిన తర్వాత నేను అస్సలు మీరు ఎవ్వరు భావించకండి.
ఈ మాట మంచిగా చెప్పారు, అది మనం అలా భావించుకోక్కర్లేదు.
నేను వింటున్న వాళ్ళందరికీ మన వాళ్ళకి చెప్తున్నాను, ఎందుకంటే కొంతమంది నిన్న నాకు ఒక ఆయన చాలా పెద్ద చాలా పెద్ద ఘనపాటీలు ఆయన మహానుభావుడు అనమాట. ఆయన చెప్పి నాకు నిన్న అన్నారు. అలాగే మొన్న ఒక గుడి నుంచి ఫోన్ చేసి ఆయన అన్నారు, నాలాయర్ ప్రబంధం మా దగ్గర చదివించామండి, ఆ ప్రబంధం చదివించినప్పుడు మహానుభావాలందరినీ మేము రప్పించాము చెన్నై నుంచి దానికి, అప్పుడు నేను అక్కడి నుంచి 1000 లడ్డూలు తెప్పించి వీళ్ళందరికీ నేను ఇచ్చాను, నాకేమైనా పాపం చుట్టుకుంటుందా అన్నాడు. ఏమీ చుట్టుకోవద్దు నాయన, మీకెవ్వరికీ తెలియదు, మనం తెలియకుండా ఏం చేసినా అది ఎప్పుడు చుట్టుకోదు, మీరు భక్తిభావంతోనే చేశారు, మనం చేసిన తప్పు కాదు, మనకి తెలియని తెలియదు.
అంటే మనం చేసిన తప్పు కూడా కాదు, అది
అండ్ ఎప్పుడు ఏంటంటే స్వామికి నివేదించిన దేనికైనా ఆ శక్తి అది ఉంటుంది, వస్తుంది.
వస్తుంది, అది.
దానివల్ల తీసుకున్న వాళ్ళకి పాపం కలుగుతుందని అసలు ఎక్కడా లేదు, అలా అనుకోక్కర్లేదు. మనకేదో తీసుకున్న వాళ్ళందరికీ అయ్యో మనం వచ్చిందండి. ఒకటి ఏంటంటే మన బాధల్లా అలా జరిగి ఉండకూడదు, అలా జరగకూడదు.
అవునండి,
ఎందుకంటే ఒక విధి విధానాలు అన్నీ ఉన్నాయి, దానికంతా పద్ధతి ఉంది, ఇప్పుడు అక్కడ ఏది తక్కువ అవడానికి ఆస్కారం లేదు. అన్నీ ఉన్నప్పుడు ఒక ఇంత పెద్ద వ్యవస్థ ఉంది, ఇన్ని వేల ఎంప్లాయీస్ ఉంది, ఇన్ని వేల కోట్లు అక్కడ ఆదాయం వస్తూ ఉన్న చోట, అండ్ సాక్షాత్తు వీటన్నిటికీ మంచి మనకి ఇంత నమ్మకమైన పరబ్రహ్మమూర్తి అక్కడ ఉన్నాడు అనుకున్నప్పుడు అటువంటి చోట ఇలా దురదృష్ట పరిణామం మనకి జరగకూడదు. అది అది తొందరలోనే సమస్య పోతుందని భావిద్దాం. ఆ స్వామి చూసుకుంటాడు తల్లి, ఆయన తెలియదు, ఆయన ఏంటంటే ఆయన సాక్షిభూతం అలా చూస్తూ ఉంటాడు చెప్తే ఆయన అనుకుంటుంటాడు అని చూస్తూ అంతే.
అంతేనండి, అంతేనండి. మనం మానవ మాత్రలో ఎవరి పాపం పండే వరకు చూస్తూ ఉంటాడు అంతే.
ఆయన అన్ని ఆయన అలా చూస్తూ ఉంటాడు చెప్తే, because ఆయన అన్ని కాలాలు చూశాడు కదా, అన్ని యుగాలు అన్ని కాలాలు ఆయన చూస్తూనే ఉన్నాడు. ఓ ఇంతకుముందు నుంచి ఇప్పుడు ఎలా వస్తుంది, నెక్స్ట్ ఎలా పెడుతుంది, ఎన్నెన్ని అన్నీ ఆయన చూస్తుంటాడు. కాబట్టి వీళ్ళందరూ ఏంటంటే ఎవరెవరి ప్రారంధ కర్మల వల్ల వాళ్ళు ఏమైనా చేస్తున్నారు చెప్తే అంతే.
అంతే.
అండ్ వాళ్ళు చేసుకున్న పాప పుణ్యాల వల్ల ఇప్పుడు అక్కడ ఉండే నేనంటాం, మనకి ఇంత దూరంగా ఎప్పుడో ఉండే ఒక దర్శనానికి వెళ్ళే వాళ్ళకి మనకి ఇంత అపురూపంగా ఉండి ఇలా ఉంటామే, 24 గంటలు నువ్వు స్వామి దగ్గరే ఉంటున్నావంటే ఎన్ని జన్మల పుణ్యం చేసుకుని ఉండాలి, అది గ్రహించాలి ముందు వాళ్ళు ఎంత జన్మల పుణ్యం చేసుకున్న వాళ్ళు. అండ్ పొరపాటున ఏదో పాపం మనం చూస్తాం చూడండి, కొంతమంది అంతా ఉంటారు, నేనేం పాపం చేశానేమో 20 సంవత్సరాలు ఏంది స్వామిగా దర్శనం వెళ్ళలేదని.
అవును,
అలా అసలు జీవితంలో దర్శనం వెళ్ళలేకపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇన్ని రకాలుగా వింటుంటాం కదా.
ఆయన అనుగ్రహం లేదే ఎవరు వెళ్ళలేరు, నమ్మాలి మనం.
సో నమ్మాలి. ఎప్పుడైతే ఇలా ఇది నమ్ముతున్నామో అక్కడ ఉండి అన్యాయం చేసిన వాళ్ళకు కూడా ముందు కాలాలు ఎలా ఉంటుందో కూడా నమ్మాలి కదా. మరి నువ్వు స్వామి దగ్గరే ఉంటూ నీకు అంత అదృష్టం భగవంతుడు ఇచ్చినప్పుడు ఆయన వచ్చి సేవ, ఆయనకే సేవ చేసుకుని, మీరు మనం కాలనీల్లో, మన చిన్న చిన్న కాలనీల్లో ఏదైనా సేవ చేసుకోవాలంటే అంత అపురూపం అనుకుంటాం.
అవునండి,
మన వాళ్ళు పిలిచారు, లేదా ఆయన కొంచెం పూల మాల కట్టమన్నారు, లేకపోతే ఈరోజు ప్రసాదం మనం చేయమన్నారంటే మనకి మహా సంతోషపడిపోతాం మనం. అటువంటిది సాక్షాత్తు తిరుమలలోనే సేవ చేసుకునే భాగ్యం కలిగిన వాళ్ళు అది కనుక ఆ భాగ్యాన్ని అది వాళ్ళు గ్రహించాల్సింది ఏంటంటే ఇది ఎన్నో జన్మల పుణ్యఫలం వల్ల మనం ఈరోజు ఇక్కడ వచ్చాము అని చెప్పేసి. అది సరిగా గ్రహించలేదు అనుకోండి, అది కూడా వాళ్ళ ప్రారంధకరం అంతే.
అంతే అంతే, అది కరెక్ట్.
గ్రహించిపోవటం దాని అది వాళ్ళ ప్రారంధకరం తప్పితే మనం దానికి వాళ్ళు ఎలాగైనా ఈ జన్మలోనో వచ్చే జన్మలోనో ఎప్పుడో అనుభవిస్తారు. అండ్ కలియుగంలో అదే
వచ్చే జన్మ దాకా ఉండదులేండి, ఈ జన్మలోనే అయిపోతుంది.
కలియుగంలో ఈ జన్మలోనే చూస్తాం మనం, ఎన్నో చూస్తూనే ఉన్నాం.